తండ్రి, ప్రతి ఒక్కరితో మాట్లాడండి, ప్రతి ఒక్కరితో మాట్లాడండి, ప్రతి ఒక్కరితో మాట్లాడండి. కృమ్మరింపబడాలి మీ ఆత్మ ప్రభమా. మౌనంగా నిలబడడానికి వచ్చావా ఈ స్థలములోనికమ్మా? హన్నా దేవుని సన్నిధికి వచ్చి మౌనంగా ఉందా అమ్మా? హన్నా దేవుని మందిరములోనికి వచ్చి మౌనముగా ఉందా? మౌనముగా ఉన్నావు ప్రియ సహోదరి, మౌనముగా ఉన్నావు. ఈ నూతన సంవత్సరములో నీ బిడ్డల పక్షాన ఏ కార్యము జరగాలని ఆశపడుచున్నావో, ఈ నూతన సంవత్సరములో నీ యజమాని పక్షాన ఏ కార్యము జరగాలని ఆశపడుచున్నావో, ఈ నూతన సంవత్సరములో నీ కుటుంబ పక్షమున ఏ కార్యము జరగాలని ఆశపడుచున్నావో, తెరువు నోరు తెరువు, యేసునామములో, యేసునామములో స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరము కూడా స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. ఓ తండ్రి, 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 బలహీనతతో వచ్చావా? నీ బలహీనత ఏంటో ప్రభుతో చెప్పమ్మా. ఆర్థిక ఇబ్బందితో వచ్చావా? నీ ఆర్థిక ఇబ్బంది ఏంటో ప్రభుతో చెప్పమ్మా. ఎంతో కృంగిన స్థితిలో వచ్చావా ఈ స్థలములోనికి? ఎవరి మాటలను బట్టి కృంగిపోయి స్థలములోనికి వచ్చావో, ఏ పరిస్థితులను బట్టి చెదరిన గుండెతో ఈ స్థలములోనికి వచ్చావో, స్వరమెత్తి ప్రార్థన చేద్దామా. వెనకున్న వారిని కూడా గమనిస్తున్నాను. అమ్మాయి, ఎందుకు చేతులు దించావు? చాపు చేతులు చాపు, ప్రభు తట్టు చేతులు చాపు. చేతులు ఎత్తి ప్రతి ఒక్కరము కూడా మొరపెడదాం. ఎస్ లార్డ్, ఎస్ లార్డ్, సహాయము చేయండి నాయన, సహాయము చేయండి ప్రభువా, సహాయము చేయండి నాయన. మీ దక్షిణ హస్తము తోడు మాకు అనుగ్రహింప చేయమని విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నాము ప్రభువా. మీ పాదములు పట్టుకొని ప్రార్థన చేస్తున్నాము నాయన, మీ పాదములు పట్టుకొని ప్రార్థన చేస్తున్నాము ప్రభువా. దయ చూపండి నాయనా, దయ చూపండి ప్రభువా, కృప చూపండి నాయనా, కృప చూపండి ప్రభువా. మా ప్రార్థన చేయాలి. వెనుకున్న వారు, పురుషులు, పిల్లలు, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. యేసునామములో, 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 యేసునామములో దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఈ ప్రాంగణమును ఆవరించునుగాక. ఈ పరిశుద్ధాత్మ ఈ ప్రాంగణమును కదిలించునుగాక. ప్రతి హృదయమును కదిలించునుగాక. ప్రతి మనస్సును కదిలించునుగాక. ప్రభువా, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణించుము అని కేక వేశాడు గ్రుడ్డివాడు. దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణించుము అని కేక వేశాడు గ్రుడ్డివాడు. కేక వేస్తావా? ప్రభు సన్నిధిలో కేక వేస్తావా? గమనిస్తున్నాను, అందరినీ గమనిస్తున్నాను, వెనుకున్న వారిని కూడా గమనిస్తున్నాను. యేసు రక్తమే జయం, సిలువ రక్తమునకే జయం, అపవాది క్రియలనంత నాశనం. ఓ తండ్రి, నా తండ్రి దేవా, ఈ ప్రాంగణమంతా కూడా, ఈ ప్రాంగణమంతా కూడా ఓ తండ్రి మీ పరిశుద్ధాత్మ అగ్ని జ్వాల వలె కృమ్మరింపబడును గాక.
కృమ్మరింపబడును గాక. ప్రతి దురాత్మల సమూహము ప్రతి బిడ్డను కూడా విడిచి పారిపోవును గాక. ప్రతి అంధకార శక్తుల క్రియలు లయపరచబడును గాక. గట్టిగా చప్పట్లు కొడదాం యేసు నామములో, బిగ్గరగా చప్పట్లు కొడదాం. ఓ తండ్రి, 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 దాటిపోవద్దు, మమ్మను దాటిపోవద్దు ప్రభువా, మమ్మను దాటిపోవద్దు. Yes Lord, yes Lord, yes Lord, yes Lord. ప్రతి బిడ్డను తాకుచున్నందుకై వందనాలు. దేవుని ఆత్మ నిన్ను కదిలిస్తా ఉంటే బిగ్గరగా ప్రార్థన చేయి, బిగ్గరగా ప్రార్థన చేయి. నన్ను దాటిపోవద్దు. దేవుని దూతలు, పరిశుద్ధాత్మ శక్తి చేత దేవుని దూతలు ఈ ప్రాంగణమంతటిని కూడా కదిలించును గాక. ఓ తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు నాయన. దయగల తండ్రి మీకే స్తోత్రాలు ప్రభువా. కృపగల తండ్రి మీకే స్తోత్రాలయ్యా. దయగల తండ్రి మీకే మీకే స్తోత్రాలు. దాటిపోవద్దు, దాటిపోవద్దు, దాటిపోవద్దు ప్రభువా. తండ్రి, ఎవరిని దాటిపోవద్దు రాత్రి నాయన. అమ్మా, భారము కలిగి ప్రార్థన చేస్తావా? వేదన కలిగి ప్రార్థన చేస్తావా? ప్రభు ఆత్మ నీతో మాట్లాడుచు ఉన్నది. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని దేవుని ఆత్మ మనతో మాట్లాడుచున్నది. ఈ రాత్రి ప్రభు సన్నిధిలో కేక వేసి ప్రార్థన చేయి. అయ్యా, నన్ను దాటిపోవద్దయ్యా, నా ఆధారము నీవేనయ్యా, నా కుటుంబానికి దిక్కు నీవేనయ్యా, నా పిల్లలకు దిక్కు నీవేనయ్యా, నీవే నా యజమానివి ప్రభువా, నీవే నా కుటుంబమునకు అధిపతివి నాయనా. నా దోణి అనేక కెరటముల చేత, అనేక అలల చేత కొట్టబడుచు నెట్టబడుచు ఉన్నప్పుడు నా దోణిలో చుక్కాని అయ్యుండి కెరటములన్నిటి నుంచి నాకు జయమునిచ్చిన దేవా మీకు స్తోత్ర. కనికరించండి, కనికరించండి, కనికరించండి. కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి ప్రభువా, కృప చూపండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను. ప్రియ సహోదరి, చాలా నిరాశతో నిలబడ్డావు నీవు. దేవుని ఆత్మ నీతో మాట్లాడుచూ ఉన్నది. చాలా కాలము నుండి నిరాశతో ఉండిపోతున్నావు, నిస్సము లేని ఆత్మలో ఉన్నావు నీవు. ఉజ్జీవింపబడుటకు ఆశతో ఎదురు చూస్తున్నావు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశతో ఎదురు చూస్తున్నట్టుగా దేవుని ఆత్మశక్తిని పొందుకోవాలని ఎంతో తృష్ణ కలిగి ఈ స్థలములోనికి వచ్చి నిలబడ్డావు. దేవుని యొక్క ఆత్మ నిన్ను కదిలించడానికి సిద్ధముగా ఉన్నది. పట్టుకో ప్రభు పాదాలు పట్టుకో, ప్రభు పాదాలు పట్టుకో. ఈ రాత్రి ప్రభు పాదాలు పట్టుకో. నీతోనే మాట్లాడుచున్నది దేవుని ఆత్మ, నీతోనే మాట్లాడుచున్నది దేవుని ఆత్మ. ప్రియ తల్లి, నిన్ను బలపరచడానికి దేవుని ఆత్మ నీ చుట్టూ నిలబడింది. ఇప్పుడు నిన్ను బలపరబడింది. అవకాశం ఇవ్వు దేవుని ఆత్మకు, అవకాశం ఇవ్వు దేవుని ఆత్మ కదిలించడానికి అవకాశం ఇవ్వు. ఏదైతే ఆటంకముగా ఉన్నదో, ఏదైతే విరోధముగా ఉన్నదో, క్షమించమని ప్రభువుని అడిగితే పరిశుద్ధాత్ముడి రాత్రిని జీవితంలో బలమైన కార్యం చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఓ తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం.
Trial version.
కదిలిస్తున్నందుకై స్తోత్రం, కదిలిస్తున్నందుకై స్తోత్రం. ప్రతి బిడ్డను కూడా కదిలిస్తున్నందుకై స్తోత్రం.
Trial version.
ప్రతి వ్యక్తితో మాట్లాడుతున్నందుకై స్తోత్రం. ప్రతి వ్యక్తి yes Lord, yes Lord, yes Lord. వెనుకున్నవారు గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం.
Trial version.
వెళ్ళిపోవాలా ఆ బలహీనపరచు దయ్యాలన్నీ. ఎంతమంది మొన్న బిగ్గరగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. ఎస్, ఈ యొక్క కార్యక్రమమును చూస్తున్న ప్రియ సహోదరి, నిన్ను కూడా దేవుని ఆత్మ సంధిస్తూ ఉండగా కేకవేయి ప్రభు సన్నిధిలో, అయ్యా నన్ను కూడా తాకు నాయనా, నన్ను కూడా తాకు ప్రభువా, నా ఆశ్రయ దుర్గమా, నా శైలమా, నాకెవ్వరూ లేరయ్యా, నాకెవ్వరూ లేరయ్యా, అయ్యా నీవే నాకు ఆధారమయ్యా, నీవే నాకు ఆధారమయ్యా.
Trial version. Trial version. Trial version.
బంధువులను నమ్మాను, మోసం చేశారు. స్నేహితులను నమ్మాను, ద్రోహం చేశారు.
Trial version.
బంధువులను నమ్మాను, మోసం చేశారు.
Trial version.
స్నేహితులను నమ్మాను, ద్రోహం చేశారు. దీనుడనై అంధుడనై అనాథగానే నిలిచాను.
Trial version.
దీనుడనై అంధుడనై అనాథగానే నిలిచాను. నీవు రావా యేసయ్యా, నీవు రావా యేసయ్యా, నీవు రావా యేసయ్యా, నీవు రావా యేసయ్యా, నీవు రావా యేసయ్యా.
Trial version.
ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై అనాథగా మిగిలాను.
Trial version.
నీవు రావా యేసయ్యా, నీవు రావా యేసయ్యా, నీవు రావా యేసయ్యా, నీవు రావా యేసయ్యా.
Trial version.
ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేద్దాం.
Trial version.
ఈ రాత్రి కుమార్తెల కొరకు ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి ఈ రాత్రి కుమార్తెల కొరకు ప్రార్థన చేద్దాం.
Trial version.
ఏ ఏ కుమార్తెలు లోకానుసారమైన జీవితముతో పతనం చేసుకుంటున్నారో వారి యొక్క జీవితాలు.
Trial version.
ఓ తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రములు. ఎవరెవరు మీలో, ఎవరెవరు మీలో మోకాళ్ళ మీద ఉండగలరో, మోకాళ్ళ మీద ఉండి ప్రభు సన్నిధిలో మోకాళ్ళ మీద ఉండి ఈ రాత్రి యవన కుమార్తెల కొరకు ప్రార్థన చేద్దాం. యవన కుమార్తెల కొరకు ప్రార్థన చేద్దాం. ఓ తండ్రి, తండ్రి, మీకే స్తోత్రాలు, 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 మీకే స్తోత్రాలు ప్రభువా. మీకే వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాను. మీకే వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఈ స్థలమంతా మీ పుణ్యరక్త ప్రోక్షణతో ప్రోక్షింపచేసి ఎంతమంది యవన కుమార్తెలు భ్రష్టులైపోతున్నారు ప్రభువా. ఎంతమంది యవన కుమార్తెలు భ్రష్టులైపోతున్నారు. పట్టబడాలి ప్రభువా. ఎంతమంది కుమార్తెలు తల్లిదండ్రులను మోసము చేసేవారుగా ఉన్నారో, యవన కుమార్తెలు పట్టబడుటకు సహాయము చేయండి. నీ ఆత్మ యవన కుమార్తెల మీదికి దిగి రావాలి ఈ రాత్రి నాయన. వారి హృదయాలు త్రవ్వబడాలి ఈ రాత్రి యేసు నామములో. వారి హృదయాలు త్రవ్వబడాలి నాయన. ఓ తండ్రి, ఎస్తేరు వంటి వారు, ఎస్తేరు వంటి వారు లేవాలి. కన్నీళ్లతో మొరపి ఒక తల్లివిగా ప్రార్థన చేస్తున్నావా? ఒక తల్లివిగా ప్రార్థన చేస్తున్నావా? నీ కుమార్తె హృదయం ఈ రాత్రి కదిలింపబడాలని ఒక తల్లివిగా ప్రార్థన చేస్తున్నావా? సీయోను కుమారి ప్రాకారమా, నది ప్రవాహము వలె దివారాత్రము నీ కన్నీరు పారనిమ్మని వాక్యం సెలవిస్తా ఉన్నది. విరామము కలుగనీయకుము, నీ కంటి పాపను విశ్రమింపనీయకుమని వాక్యం సెలవిస్తా. Yes Lord, yes Lord, yes Lord. యవన కుమార్తెల మీద మీ ఆత్మను కృమ్మరిస్తున్నావు ఈ రాత్రి. వెనకున్న వారు కూడా ప్రార్థన చేయాలి. ప్రతి తల్లి ఈ రాత్రి పట్టుకో, ప్రభు పాదాలు పట్టుకో, ప్రభు పాదాలు పట్టుకో. ప్రియ సహోదరి, ప్రభు పాదాలు పట్టుకో, బ్రతిమలాడు, ప్రభును బ్రతిమలాడు. నా కుమార్తెతో మాట్లాడు ప్రభువా, నా మాట వినదు నా కుమార్తెయా, నీ మాట వింటది ప్రభువా. నీ ఆత్మ నా కుమార్తెతో మాట్లాడుటకు సహాయము చేయండి. Yes Lord, yes Lord, yes Lord. యవన కుమార్తెలను దర్శించి మీ ఆత్మ శక్తితో మీ బిడ్డలను నింపి ఇతర ప్రదేశములలో హాస్టల్స్లో ఉన్న కుమార్తెల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను. ఇతర ప్రదేశములలో ఉద్యోగరీత్యా ఉన్న కుమార్తెల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను. మీ దయగలిగిన రెక్కల నీడ క్రింద ప్రతి కుమార్తెను బలపరిచి నూట ఇరవై ఏడు సంస్థానములకు ఎస్తేరును ఎలా రాణిగా చేశావో అట్టి రీతిలో కుమార్తెలు బలపరచబడ్డ సహాయం. ముద్ర వేయండి.
నజరేయుడైన యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నిలబడదాం అందరం కూడా. దయచేసి.